హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వరలక్ష్మీ వ్రతం కోసం తీసుకున్న silver items అయితే కొన్ని అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూస్తాను కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఇంకా వీడియోలో పూజ అంటే కంపల్సరీ అయితే కలసం ఉండాలి కదండి. కలసం అయితే తీసుకున్నాను చూడండి, దగ్గర నేను చూపిస్తాను. అష్టలక్ష్మి చెంబండి, చాలా బాగుంది. దీని వెయిట్ అయితే 126.500 గ్రాములు అయితే ఉందండి. ప్లెయిన్ మోడల్ తీసుకున్నాను, చాలా బాగుంది. దగ్గర దగ్గర 12 తులాలన్నర ఉంది. చూడండి, ఎవరికైనా వెయిట్ నచ్చితే తీసుకోండి. చాలా ప్లెయిన్, విజయవాడ ఆంజనేయ జ్యువెలరీస్లో తీసుకున్నాను. నెక్స్ట్ అయితే చిన్న కామాక్షి దీపం అయితే తీసుకున్నాను. దగ్గర నేను చూపిస్తాను చూడండి. లక్ష్మీదేవితో వచ్చింది, చిన్నది, బుజ్జిది అసలు భలే ఉంది. కామాక్షి దీపం అండి. ఇది కూడా నేను ఆంజనేయ జ్యువెలర్స్లోనే తీసుకున్నాను. మీకు ఎవరికైనా ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎప్పుడైనా పూజలు చేసుకునేటప్పుడు శుక్రవారం పూట పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. నేనైతే తీసుకున్నాను. దీని వెయిట్ అయితే 22 గ్రాములండి. ఇంకొక చిన్న ఐటమ్ అండి, బుజ్జిది లక్ష్మీదేవి ఐడల్ అయితే తీసుకున్నాను చూడండి. అసలు ఎంత బుజ్జిగా ఉందో, ఎంత బాగుందో అసలు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇవి కొనడానికి వెళ్ళినప్పుడు కుంకుమ అర్చన చేసుకోవడానికి బాగుంటుందని అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు 3 తులాలు అనుకుంటానండి. గ్రామ్స్ అయితే ఐడియా లేదు. అన్నిటికన్నా చాలా బాగా నచ్చిందండి. నేను చూపిస్తాను అసలు ఎంత బాగుందో. నేను ఇవన్నీ ఆంజనేయ జ్యువెలర్స్లోనే తీసుకున్నాను. దీపపు కుందులండి, చిన్న మోడల్. ఇవైతే కొత్తవి కాదు, పాతవే, ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇవైతే మా బావ పెళ్ళప్పుడు అయితే గిఫ్ట్ వచ్చాయి. చాలా చిన్నవి, లైట్ వెయిట్, ఇంకా అదే విధంగా స్మూత్ ఫినిష్ అండి. క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి ఇవైతే నాకు. ఇదైతే అగరబత్తి పెట్టుకునే స్టాండ్. ఇదైతే కొత్తదేనండి, ఆంజనేయ జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇవన్నీ పూజలో యూజ్ చేస్తాను, క్లీన్ కూడా చేసుకున్నాను. చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే ఓన్లీ 9 గ్రామ్స్ అండి. 9 అంటే 9. ఇది కూడా నా ఆంజనేయ జ్యువెలర్స్లోనే తీసుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, లక్ష్మీదేవి రూపు చూడండి. ఇదైతే 5500 అలా పడింది. చిన్నదేనండి. ఆ రోజు నేనైతే పూజలో కూడా యూజ్ చేసుకున్నాను. ఇదైతే 5500, అర గ్రామ్ కన్నా కొంచెం ఎక్కువ, 510 మిల్లీగ్రాముల వరకు అయితే పడింది. వరలక్ష్మి వ్రతం కొనుక్కుంటే మంచిదని అయితే నేను కొనుక్కున్నాను. ఈ వస్తువులే అండి నేను వరలక్ష్మి వ్రతం కోసం అయితే కొనుక్కున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.